కోడలిలో దెయ్యం కథ. పచ్చని పొలాలు, ఎత్తైన కొండల మధ్యలో ఉన్న ఒక చిన్న పల్లెటూరులో రాము, సీత అనే దంపతులు నివసించేవారు. వాళ్లకు ఒక్కగానొక్క కొడుకు. అతని పేరు కృష్ణ. కృష్ణకు పెళ్లి చేయాలని వాళ్ళు చాలా కాలంగా ఎదురుచూస్తున్నారు. చివరకు పక్క పల్లెటూరులో ఉన్న లక్ష్మి అనే అమ్మాయిని చూశారు. లక్ష్మి చాలా అందంగా, మంచి గుణాలతో ఉండేది. చూడగానే నచ్చటంతో పెళ్లి నిశ్చయించారు. అంగరంగ వైభవంగా కృష్ణ లక్ష్మీల పెళ్లి జరిగింది. కొత్త కోడలుగా లక్ష్మి ఆ ఇంటికి వచ్చింది. మొదట్లో అంత బాగానే ఉంది. లక్ష్మి అత్తమామలను గౌరవిస్తూ ఇంటి పనులన్నీ చక్కగా చూసుకునేది. కృష్ణ కూడా ఆమెను ఎంతో ప్రేమగా చూసుకునేవాడు. కానీ కొన్ని రోజుల తర్వాత లక్ష్మి ప్రవర్తనలో వింత మార్పులు రావటం మొదలయ్యాయి. రాత్రిపూట అర్ధరాత్రి లేచి ఇంట్లో ఒంటరిగా తిరగటం, ఎవరితోనూ మాట్లాడకపోవటం, అప్పుడప్పుడు వింతగా నవ్వటం, కొన్నిసార్లు కోపంగా అరవటం వంటివి చేసేది. మొదట్లో అంత అలసట వల్ల అనుకున్నారు. కానీ రోజులు గడిచే కొద్దీ ఆమె ప్రవర్తన మరింత వింతగా మారింది. ఆమె కళ్ళు ఎర్రబడటం, కంఠం మారిపోవటం, అప్పుడప్పుడు తనలో తనే మాట్లాడుకోవటం వంటివి గమనించారు. లక్ష్మికి ఏదో దెయ్యం పట్టింది అని పల్లెటూరులో గుసగుసలు మొదలయ్యాయి. అత్తామామలు చాలా భయపడ్డారు. కృష్ణకు ఏం చేయాలో పాలుపోలేదు. ఒకరోజు రాత్రి లక్ష్మి వింతగా ప్రవర్తిస్తూ ఇంట్లో ఉన్న వస్తువులను విసిరేయటం మొదలుపెట్టింది. ఆమె అరుపులు, వింత శబ్దాలు విని అందరూ భయంతో వణికిపోయారు. కృష్ణ లక్ష్మిని పట్టుకోవటానికి ప్రయత్నించగా ఆమె అతన్ని బలంగా తోసేసింది. ఆమెలో ఏదో అదృశ్య శక్తి ఉందని అందరికీ అర్థమైంది. అప్పుడు రాము, సీత ఒక ముసలి పూజారి దగ్గరకు వెళ్ళారు. ఆ పూజారి ఇలాంటి విషయాలపై మంచి అనుభవం ఉంది. జరిగిందంతా విన్న పూజారి లక్ష్మికి నిజంగానే దెయ్యం పట్టిందని నిర్ధారించారు. ఆ ఇంట్లో చాలా సంవత్సరాల క్రితం మరణించిన ఒక మహిళ ఆత్మ లక్ష్మీ శరీరంలో ప్రవేశించిందని చెప్పారు. ఆ మహిళకు ఆ ఇంట్లోనే అన్యాయం జరిగిందని, అందుకే ఆమె అక్కడే తిరుగుతోందని వివరించారు. పూజారి కొన్ని ప్రత్యేక పూజలు, మంత్రాలు చేయటానికి సిద్ధమయ్యారు. ఇంట్లో ఒక పెద్ద పూజ ఏర్పాటు చేశారు. పూజారి మంత్రాలు చదువుతూ ఉండగా లక్ష్మి మరింత వింతగా ప్రవర్తించడం మొదలుపెట్టింది. గట్టిగా అరుస్తూ పూజను అడ్డుకోవటానికి ప్రయత్నించింది. కానీ పూజారి తన శక్తితో ఆత్మను బయటకు రమ్మని ఆదేశించింది. చాలాసేపు పోరాడిన తర్వాత ఆత్మ లక్ష్మీ శరీరం నుండి బయటపడింది. లక్ష్మి స్పృహ కోల్పోయింది. కొన్ని క్షణాల తర్వాత ఆమె కళ్ళు తెరిచింది. ఆమెకు గత కొన్ని రోజులుగా జరిగిన సంఘటనలు ఏమీ గుర్తులేవు. అంతా ఒక పీడకలలా అనిపించింది.
కుటుంబ సభ్యులు ఊపిరి పీల్చుకున్నారు. ఆత్మ బయటకు వెళ్ళిపోయిందని పూజారి చెప్పడంతో అందరూ సంతోషించారు. ఆ రోజు నుండి లక్ష్మి పూర్తిగా కోలుకుంది. మళ్ళీ సాధారణ మనిషిలా మారిపోయింది. ఆ ఇంట్లో శాంతి నెలకొంది. ఆ సంఘటన లక్ష్మి కుటుంబానికి ఒక భయంకరమైన జ్ఞాపకంగా మిగిలిపోయింది. కానీ వారు మళ్ళీ సంతోషంగా జీవించడం మొదలుపెట్టారు. పల్లెటూరులో ఈ కథ తరతరాలుగా చెప్పుకుంటూ వచ్చారు. దెయ్యాలు ఉన్నాయని నమ్మేవారికి ఒక సాక్ష్యంగా మారింది. ఈ కథలో నీతి: కుటుంబ బంధాలు మరియు మద్దతు. లక్ష్మి వింతగా ప్రవర్తిస్తున్నప్పుడు కూడా కృష్ణ మరియు అతని తల్లిదండ్రులు ఆమెను వదిలేయకుండా ఆమెను రక్షించటానికి, ఆమెకు సహాయం చేయటానికి ప్రయత్నించారు. కుటుంబంలోని ఒక సభ్యుడు కష్టాల్లో ఉన్నప్పుడు మిగిలిన వారు అండగా నిలబడి మద్దతు ఇవ్వటం ఎంత కీలకమో ఈ కథ తెలియజేస్తుంది.